Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ysr pension kanuka పథకంలో భాగంగా మనకు జనవరి 1వ తేదీ 2024కు సంబంధించి పెన్షన్ల పంపిణీ అయితే కనుక చేయడం లేదనమాట. సో తిరిగి మళ్ళీ మనకు పెన్షన్ల పంపిణీ ఏ రోజు నుంచి చేస్తారు, ఏ కారణం చేత పెన్షన్లు ఆ రోజు మనకు డిస్ట్రిబ్యూషన్ చేయడం లేదు, అదేవిధంగా మనకు కొత్త పెన్షన్లు మళ్ళీ సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ysr pension kanuka పథకంలో భాగంగా ప్రస్తుతం చూసుకుంటే కనుక 2750 రూపాయల పెన్షన్ అయితే అందిస్తున్నారు. సో మనకు 250 రూపాయలు పెంచి మొత్తంగా 3000 రూపాయల పెన్షన్ అనేది అయితే జనవరి నెల నుంచి అయితే కనుక అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. సో జనవరి 1వ తేదీన మనకు పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం లేదనమాట. ఎందుకనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతం కొత్త పెన్షన్లకు ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక మనకు కొత్త పెన్షన్లు సంవత్సరానికి 2 సార్లుగా అయితే కనుక జారీ చేయడం జరుగుతుందన్నమాట. అంటే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఒకటి జూలైలో చేస్తారు, ఇంకోటి మనకు జనవరిలో అయితే చేయడం జరుగుతుంది. రీసెంట్గా చూసుకుంటే సెప్టెంబర్లో కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు చూసుకుంటే కనుక మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలకు సంబంధించి ఎవరైతే కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకుని అర్హత పొంది ఉన్నారో వాళ్ళందరికీ అయితే కనుక జనవరిలో అయితే శాంక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు కొత్త పెన్షన్లు శాంక్షన్ చేయడము, అదేవిధంగా పెన్షన్ల పెంపు ఒకే రోజు అయితే కనుక జరుగుతాయన్నమాట. సో అందువల్ల ఏంటంటే కనుక మనకు జనవరి 1వ తేదీన ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేసేకి కుదరదన్నమాట. సో జనవరి 1వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు సభ అనేది ఏర్పాటు చేసుకొని ఈ యొక్క పెన్షన్ల పెంపు కార్యక్రమాన్ని అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. సో జనవరి 1వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు అయితే కనుక పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక జరుగుతుందన్నమాట. సో అందువల్ల జనవరి 1వ తేదీన అయితే కనుక పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అనేది జరగదు. ఇంకోటి ఏంటంటే మనకు కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకున్న వాళ్ళ పేర్లు, వాళ్ళ వివరాలందు అప్డేట్ అవ్వడానికి ఆ యాప్లో అప్డేట్ అవ్వాలి కదా. సో అందువల్ల అయితే కనుక మనకు ఆ రోజు అప్డేట్ ఏది కొంతమందికి అంటే కొంతమందికి అయ్యి ఉండవు. సో అందువల్ల మనకు 10 రోజులు టైం ఉంటుందన్నమాట. ఆ గ్యాప్లో మీకు ఎప్పుడైనా కానీ కొత్త పెన్షన్ల వాళ్ళకు కూడా డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. ఇక రెగ్యులర్గా తీసుకునే వాళ్ళకి ఏంటంటే కనుక మనకు జనవరి 1వ తేదీన ఈ పెన్షన్ల పెంపు కార్యక్రమం అయిపోయిన తర్వాత జనవరి 2వ తేదీ నుంచి మీ మీ నియోజకవర్గాల్లో మీకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి ఆ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారనమాట. కాబట్టి మనకు జనవరి 2, 3 ఆ తేదీల పైన మీకు జనవరి 10వ తేదీలోపు ఎప్పుడైనా కానీ పెన్షన్లకు సంబంధించిన డబ్బులు అయితే కనుక అందజేయడం జరుగుతుంది. సో మన బయోమెట్రిక్ అనేది తీసుకొని మీకు డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తారు. ఒకవేళ మీకు బయోమెట్రిక్ అనేది పడకపోతే మీ ఐరిస్ అనేది స్కాన్ చేసుకుంటారు, లేదంటే మీ ముఖ కవలికల ఆధారంగా అయితే కనుక మీకు ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ అయితే కనుక చేయడం జరుగుతుంది. ఈ రకంగా మనకు మొత్తంగా పెన్షన్ల పెంపు చేసి 3000 రూపాయలు అనేది అయితే కనుక అందించడం జరుగుతుంది కొత్త వాళ్ళకు, అదేవిధంగా పాత వాళ్ళకు కూడా.